Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను చికెన్ పచ్చడి చేస్తాను. చాలా టేస్టీగా, వెరీ సింపుల్గా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది అంతే. మరి ఇలాంటి చికెన్ పచ్చడి మీరు కూడా చేయాలని అనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఇంకే ఇంకేంటి, చికెన్ అయితే నేను ఒక అరకిలో తీసుకున్నాను. అరకిలో తీసుకొని సాల్ట్ వేసి మంచిగా రెండుసార్లు వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న చికెన్ను చూసారా ఎంత బాగుందో, ఇలా కడుక్కోవాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇందులోనైతే సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని ఇందులో ఆయిల్ పోసుకోవాలి. ఒక కొన్ని ఆయిల్ పోసుకోవాలి. పోసుకొని ఈ ముక్కలకన్నిటికీ మంచిగా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. మంచిగా అంటే మంచిగా సూపర్గా కలపాలి. అసలు నీరు అనేది మంచిగా బయటకు వచ్చే విధంగా అంత మంచిగా కలపాలి. చికెన్ పచ్చడి అసలు ఇలా ఇంకా చేయకముందే నోరు ఊరిపోతుంది. ఇంకా చేస్తే ఏమవుతుందో నాకే తెలియదు, అంత బాగుంటుంది. కానీ ఒక టూ డేస్ ఆగాలి ఊరడానికి. చూసారా, చికెన్ మంచిగా కలుపుతున్నాను. ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కంచుడు అయితే పెట్టుకోవాలి. కంచుడు పెట్టుకొని ఇందులో కంచుడును వాటర్ లేకుండా మంచిగా వేడి చేసుకోవాలి. వాటర్ ఉంటే చికెన్ ఖరాబ్ అవుద్ది కదా, అందుకోసమనే ఇందులో ఈ చికెన్ వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసారా, మంచిగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అనేది ఊరుతూ ఉంటుంది. ఆ వాటర్ అనేది ఊరకుండా ఊరు ఊరాలి మంచిగా. చికెన్ అయితే మంచిగా ఇళ్ళ నుండి వాటర్ వెళ్తాయి. ఆ వాటర్ అనేవి ఆరిపోయే వరకు మంచిగా చికెన్ అయితే అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా వేయించుకోవాలి. అలా వేగుతూ ఉండాలి, అప్పుడే చికెన్ టేస్ట్ బాగుంటుంది. నేనైతే లవంగాలు రెండు, ఇలాచీలు ఒకటి, దాల్చిన చెక్క వీటిని అయితే దంచుకుంటున్నాను అందులో వేయడానికి. ఇలా దంచుకోవాలి మంచిగా, రోట్లో వేసి దంచుకోవాలి. లేకుంటే మిక్సీ పట్టుకుంటే ధనియాలతో పాటు వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, దంచి వేసుకున్నాను. మన చికెన్లో నుండి వాటర్ అయితే వచ్చేస్తాయి. ఈ వాటర్ అనేవి ఇంకాలి, మొత్తం ఇంకాలి. చికెన్ తినని వాళ్ళు కూడా తినాలనిపించే విధంగా ఉండే ఈ పచ్చడి చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది. ఇప్పుడైతే చికెను మంచిగా నీరైతే ఇగ్గింది, పక్క తీసి పెట్టుకున్నాను. ఇందులో వేసుకొని పెట్టేసుకున్నాను. మళ్ళీ దీన్ని మంచిగా కడుక్కోవాలి, లేకుంటే వేరే బాండి పెట్టుకోవాలి. ఇందులోనైతే మనం ఆయిల్ వేసుకుందాము. ఒక అర్ధ పావు ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఎక్కువ ఆయిలే పడుతుంది, ఎందుకోసం అంటే మనం చికెన్ అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందుకోసమనే ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కుతున్నది. ఆయిల్ అనేది మంచిగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత చికెన్ అనేది వేసుకోవాలి. కాగిందో లేదో చూసుకోవాలి. కాగిందో లేదో చూసుకొని ఇప్పుడైతే ఈ చికెన్ను అందులో వేసుకేసుకుందాము. వేసుకొని బ్రౌన్ కలర్ అయితే రావాలి. అది ఆ విధంగా వేయించుకోవాలి. Super super super. మనం చికెన్ అయితే ఇందులో వేసేసాము. ఇప్పుడు మంచిగా కలుపుకుందాము. కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకోవాలి. చూసారా ఎంత బాగా వేగుతుందో, అంత బాగుందో, అంత బాగుంటుంది. తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక, ఆ వంక ఈ వంక ఓహో తిరిగావే చాలింకా. చూసారా మనం చికెన్ అయితే మంచిగా ఉడికిపోతుంది. ఉడికిపోయింది చూసారా. వావ్. ఇప్పుడు దీన్ని అయితే మనము ప్లేట్లోకి తీసే ఇంకో అందులోకి తీసేసుకుందాము. మొత్తం అంతా ఇలాగే తీసుకోవాలి. మొత్తం తీసుకొని పెట్టుకున్న తర్వాత ఇందులో అల్లం వేసుకొని మంచిగా కలుపుకుందాము. అల్లం తక్కువ మంట మీద పెట్టుకొని మంచిగా మొత్తం నూనెలో పట్టే విధంగా కలుపుకోవాలి. అంతే. కలుపుకున్న తర్వాత ఇందులోనైతే ఈ పీసెస్లు మళ్ళీ వేసుకోవాలి. మళ్ళీ వేసుకొని వాటికి పట్టించాలి. చికెన్ పీసులను మళ్ళీ వేసుకోవాలి. వావ్, వేసేసాను. వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని మన స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది అల్లం అయితే దానికి మంచిగా పట్టుకోవాలి. ఆ విధంగా పట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీన్ని దించేసుకుందాము. దించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకున్న తర్వాత ఏం చేయాలో ప్రాసెస్ చూద్దాము. తర్వాత ఇందులో రెండు స్పూన్లు అయితే కారం వేసేసుకోవాలి. రెండు స్పూన్ల కారం, తర్వాత ధనియాల పౌడర్, తర్వాత ఇందులో గరం మసాలా పౌడర్, వేసుకోవాలి. ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్. తర్వాత ఇందులో మనం ఫస్ట్ చేసి పెట్టుకున్నాం కదా లవాలు, లవంగాలు, ఇలాచీలు, అది కూడా వేసేసుకోవాలి. ఇది మొత్తం వేసుకొని మంచిగా కలపాలి. ముక్కలకు అన్నిట్లకు పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. కలిపేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడైతే మంచిగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇందులో మనము ఆరింది మంచిగా ఒక రెండు గంట గంటన్నర ఆరనిద్దాము. తర్వాత ఇందులో నిమ్మకాయ పోసుకుందాము. నిమ్మకాయ పోసుకొని మంచిగా దాన్ని పట్టనిద్దాం. దానికి మంచిగా కలుపుకోవాలి. నిమ్మకాయ పోసుకున్న తర్వాత కూడా మంచిగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా నిమ్మకాయ పిండుకోవాలి. తర్వాత మంచిగా కలిపేసుకుందాము. అంతే, మన చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. వావ్, ఎంత బాగుందో కదా చికెన్ పచ్చడి. చూస్తేనే నోరూరిపోతుంది. ఈ చికెన్ పచ్చడి మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చికెన్ పచ్చడి కనుక నచ్చినట్లయితే తేజ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.